హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు మే ఇరవై ఒకటి తేదీ అంగళ్లు టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం లో మార్కెట్లో ఈరోజు భారీగా టమాటాలు రావడంతో ధరల్లో మార్పులు జరిగినాయి అంగళ్లు టమోటా మార్కెట్లో దిగుబడి నిన్నటి డబుల్ డబుల్గా టమోటాలు రావడంతో ధరలు సగానికి సగం తగ్గినాయి అంగళ్లు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇంకా మా ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి ఈ వీడియోను పూర్తిగా చూడండి అంగళ్ల క్యాన్ మండీలో వేలం పాటలు ఇప్పుడే పూర్తయినాయి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ నలభై నుంచి ఎనభై వరకు వెళ్తున్నాయి ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు డెబ్బె నుండి నూట పది రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు ఒక వంద నుంచి నూట ముప్పై రూపాయలు ధర పలుకుతున్నాయి ఇక టాప్ అండ్ టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట ఇరవై నుంచి నూట రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి క్యాన్ మండిలో లాటు మాత్రమే రెండు వందల ఇరవై ధర అంగళ్లు మార్కెట్లో ఇంకా మిగతా మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి అంగళ్లు మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి ఎనభై నుంచి నూట అరవై రూపాయలు వరకు వెళ్తున్నాయి ఇవి అంగళ్లు మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బికే ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఆ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు